ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలంలో జరావారిపల్లి గ్రామ పంచాయతీ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటించారు. అనంతరం జరావారిపల్లి గ్రామ పంచాయతీ కేంద్రంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమూల్ డైరీకి పాలు పోయాలని, లేకుంటే ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు కట్ చేయడంతో పాటు స్వయం సహాయ సంఘాల నుంచి తొలగిస్తామని అధికార పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నారని చాలామంది పాడి రైతులు ఆయనకు తెలియజేశారు. దీంతో స్పందించిన ఆయన ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు రెడ్డి, ప్రధాన కార్యదర్శి గణేష్, నాయకులు మల్లేశ్వర్ రెడ్డి, మహిళా విభాగం అధ్యక్షురాలు శివకుమారి, జనసేన నాయకులు పసుపులేటి దిలీప్, మండల పార్టీ అధ్యక్షులు నాగరాజులతో పాటు వీకోట పలమనేరు టౌన్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
శతం దీర్ఘమాయుః. ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధు ఐశ్వర్యమవ్యాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమాయుః ఇష్టకామ్యార్థ మనోరథ ఫల సమృద్ధిరస్తు.
అది.
రకరకాలు
రై చేసి పొద్దు పొగలు బిల్లు చేసుకునేది, బిల్లు పెట్టుకుంటే నేను కొడతాను, ఉద్యోగం తీస్తాం, వాళ్ళు ఉద్యోగిస్తుంది. మెయిన్ కారణం అది. ప్రతి
ఇన్-
ఏ ఉద్యోగస్తుడు ఈరోజు సామాన్యంగా లేడు.
రైతు ప్రయోజనం వల్ల
ఇండ్లు మావి, బొమ్మలు వాళ్ళవి.
అందరూ
ఇదేమిది?
ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నారు.
ఇండ్లు మావైతే బొమ్మలు వాళ్ళు ఎందుకు మాకు అవసరం? ఇది
అధికారులు మొత్తం కూడా వ్యతిరేకత ఉన్నారు.
మీరన్నా మాట్లాడాల.
ఈ రోజు మొత్తం కూడా ధర్నా, అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తా ఉన్నారు, చెత్తెత్తేవాడు ధర్నా చేస్తా ఉన్నాడు, ఉద్యోగస్తులు ధర్నా చేస్తా ఉన్నారు, టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు, కేజీబీవీ టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడిని బెదిరించి భయపెట్టి ఈ రోజు చేసేటువంటి కార్యక్రమం ఉంది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా, నాలుగున్నర సంవత్సరాల్లో భారతదేశ చరిత్ర చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన ముఖ్యమంత్రి ఉన్న చరిత్రలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే నిలబడిపోతాడు చరిత్రలో.
మూడు రాజధానులు ఎవరన్నా అడిగితే రాజధాని అంటే చెప్పే దిక్కులేదు మాకిడ.
ఒక రాజధాని కట్టని శక్తి లేనివాడు మూడు రాజధానులు ఏం కడతాడో తెలియదు. ఈ రోజు దాకా పోలవరానికి దిక్కులే.
రాజధాని పోతే తినే అన్నాలు బాగుంటున్నారంటే
ఏ రోడ్డు వేసిన పరిస్థితి, ఒక అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపు నేనేందో సచివాలయాన్ని కట్టినా నేను బటన్ నొక్కుతానని చెప్పేటువంటి కార్యక్రమం తప్పించి అప్పు తెచ్చినా బటన్ నొక్కినా ఈ రెండు పనులు తప్పించి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో పని చేసినాడా అని అడుగుతా ఉన్నా.
కాదయ్యా, తినే తిండి బాగుంటాయంటే రాజధాని పోతుంది.
కనీసం సామాన్యమైనటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకే ఇంటర్వ్యూలు లేవు, వాళ్ళు మాట్లాడాలంటే లేదు. మళ్ళా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ. ఈరోజు ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు ఈ ప్రభుత్వంలో పూర్తిగా కూడా అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పండి. ఖచ్చితంగా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఆ రకంగా చేస్తేనే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.